హలో! హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో మన సిస్టర్స్ పదే పదే కొంతమంది రిక్వెస్ట్ చేస్తుంది ఏంటి అంటే, అక్క మీరు మిషన్‌తో పిన్ పెట్టి ప్రిల్స్ కుడుతున్నారు కదా! గ్యాదరింగ్ ప్రిల్స్ అవి మేము పెడితే మాకు రావట్లేదు అక్క, ఒకసారి క్లియర్‌గా చూపించండి మా కోసం అని చెప్పేసి మన సిస్టర్స్ అయితే పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నారు. మన వీడియోస్‌లో అయితే కనుక నేను చాలాసార్లు చూపించా, మేబీ కొత్తగా చూసే వాళ్ళు అనుకుంటా, వాళ్ళకి అర్థం కావట్లేదంట. సో వాళ్ళ కోసమే అని చెప్పేసి నేను మళ్ళీ ఒకసారి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. ఓకే, సో ఇప్పుడైతే ఏ విధంగా పిన్ పెట్టుకోవాలి అనేది ఒకసారి చూసేసేయండి క్లియర్గా. ఓకే, ఈ విధంగా ఉంటుంది కదా మనకి పాదం ఇప్పుడు. సో ఇలా కదులుతూ ఉంటుంది, దీంట్లో స్ప్రింగ్ యాక్షన్ ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు ఏదైనా ఒక పిన్ను తీసుకొని ఇప్పుడు నేను స్లో మోషన్లో పెట్టి చూపిస్తాను చూడండి. ఓకే, ఇక్కడ దీంట్లో లోపల, సో ఇందులో ఈ విధంగా పిన్ను పెట్టేసేయాలి లోపలికి. ఓకే, ఇంకా పెట్టేసి దీన్ని ఇట్లా పక్కకు అనేసుకోవాలి అంతే. ఎందుకు అంటే అది మనం కుట్టేటప్పుడు ఆ క్లాత్ అనేది క్లాత్కి మళ్ళీ పిన్ పట్టి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇంకా లూజ్ స్టిచ్ పెట్టుకొని కుట్టుకోవడమే. సో ఇప్పుడు ఈ విధంగా పిన్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మనకి సాఫ్ట్గా వచ్చే కుట్టు, మంచిగా స్ట్రైట్గా వచ్చే కుట్టు ఏమవుతుందంటే డిస్టర్బ్ అయిపోతుంది. అక్కడ పిన్ అనేది అక్కడ డిస్టర్బ్ చేస్తుంది ఆ స్టిచ్ను. అలా డిస్టర్బ్ చేసినప్పుడు క్లాత్ అంతా ఒక దగ్గరికి గుంజుకున్నట్టుగా లాగినట్టుగా అయిపోయి అక్కడ ఫ్లీట్స్ లాగా ఫామ్ అయిపోతుంది. అంతే, సింపుల్, ఏమీ ఉండదు. ప్రతి మిషన్లో కూడా ఇది వస్తుంది. ఓకే, ఇలా ప్లీట్స్ అయితే వస్తాయి చాలా సింపుల్గా పిన్ పెట్టేసినట్లయితే. పెద్ద మిషన్స్కి కూడా వస్తుంది. సో ఏ మిషన్స్కైనా సరే వస్తుంది. ఒకవేళ మీకు ప్లీట్స్ రావట్లేదు అంటే లైక్ మీరు అక్కడ పిన్ను సరిగ్గా పెట్టలేదు అని అర్థం. సో అక్కడ మంచిగా వస్తున్న స్టిచ్ను సరిగ్గా మీరు డిస్టర్బ్ చేయలేరు అని అర్థం, అంతే, ఏం లేదు. సో ఒకటికి రెండు సార్లు మళ్ళీ పెట్టి తీయండి, మళ్ళీ పెట్టి తీయండి, మళ్ళీ పెట్టి తీయండి, అట్లా ట్రై చేస్తూ ఉండండి, మీకు వస్తుంది, కంపల్సరీ వస్తుంది. ఇంకా మీరు ఎన్నిసార్లు పిన్ పెట్టినా అది రావట్లేదు అంటే కనుక ఒకవేళ పాదం ఏమన్నా టైట్గా ఉందేమో చూడండి. ఒకవేళ పాదం టైట్గా ఉన్నా సరే ప్లీట్స్ అయితే రావు. ఓకే, ఇంకా ఈ విధంగా చక్కగా ప్లీట్స్ని అయితే ఈజీగా కుట్టేసుకోవడమే, అర్థమైందని అనుకుంటా. సో జనరల్గా ఇప్పుడు ఈ విధంగా గ్యాదరింగ్ ప్లీట్స్ని మనం కుట్టుకోవడానికి మస్తు టైం టేకింగ్ అనమాట. ఒక డ్రెస్కి సరిపడా కుట్టాలంటే చాలా టైం పడుతుంది. సో అదే ఇట్లా పిన్ పెట్టి కుట్టేసుకున్నట్లయితే 10 మినిట్స్లో ఒక డ్రెస్కి సరిపడా ప్లీట్స్ని కుట్టేసుకోవచ్చు, అంతే. 10 మినిట్స్ కంటే కూడా ఎక్కువ పట్టదు అది పిన్ను పెట్టి కుట్టినట్లయితే. చాలా సింపుల్. అదే హ్యాండ్తో ఒక్కొక్క ప్లీట్ని పెట్టుకుంటూ కుట్టాలంటే ఆల్మోస్ట్ 2 అవర్స్ పైనే పడుతుంది ఒక డ్రెస్కి అయితే కనుక. సో ఇప్పుడు ఇలా ప్లీట్స్ పెట్టి కుట్టడం అనేది బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా డ్రెస్సెస్. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా ఇట్లా ప్లీట్స్ పెట్టి కుట్టడం వల్ల కూడా స్టిచ్చింగ్ ఛార్జెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, బయట 1200, 1400 అట్లా ఉన్నాయి అన్నమాట.
సో అంతంత అమౌంట్ పెట్టకుండా మనమే ఇంట్లో మంచిగా ఈజీగా కుట్టేసుకోవచ్చు కదా సింపుల్గా. సో వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అర్థమైందని అనుకుంటాను, అర్థం కాకపోతే కమెంట్ చేయండి, ఓకే.